చిన్ననాటి స్నేహితుడు గణబాబుకి 55వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను నా తోటి మిత్రులందరితోటి. ఎందుకంటే తను నేను 8వ తరగతి నుంచి డిగ్రీ వరకు చదువుకున్నాం, ఒకే కాలేజ్లో, ఒకే స్కూల్లో. కాబట్టి ఒక స్నేహితుడిగా నేను ఎంతగానో అతన్ని అభిమానిస్తాను. అదేవిధంగా అతను కూడా ఆ రకమైన అభిమానాన్నే నేను కోరుకుంటాను. కానీ అతను ఏనాడు కూడా కీలకమైన సమయం వచ్చినప్పుడు సాయం చేయలేదు సరి కదా, నాకు ద్రోహమే చేశాడు. నన్ను కోఆపరేటివ్ బ్యాంకు చైర్మన్గా నిలబెట్టాడు, ఓడించాడు. పంచాయతీ సర్పంచ్గా నిలబెట్టాడు, బేరమాడాడు. అదేవిధంగా నేను మరలా సర్పంచ్గా గెలిచినప్పుడు అదృష్టవశాత్తు అతను తెలుగుదేశం పార్టీలో లేకపోవడం వల్ల 2004లో నేను సర్పంచ్గా గెలవగలిగాను. అదేవిధంగా 2007లో నాకు టికెట్ రాకుండా ద్రోహం చేశాడు. ఆ రోజున అయ్యన్న పాత్రుడు గారు ముందుకొచ్చి నా కోసం అతను ప్రధాన కార్యదర్శి పదవికి రిజైన్ చేశారు. దాని తర్వాత ఈ మధ్యనే మీరందరూ తెలుసు, తెలుగుదేశం పార్టీ నుంచి నేను బయటికి వెళ్ళిపోవడానికి ప్రధాన కారకుడు గణబాబు గారు. ఎందుకంటే అతను చెప్పిన దాన్ని పెట్టే చంద్రబాబు నాయుడు గారు నేను రాజీనామా చేస్తున్నాను అని లెటర్ పెట్టగానే ఆమోదింపజేసిన వారు గణబాబు గారు. సో ఇలా నా రాజకీయ జీవితాన్ని అనుక్షణం వెంటాడారు. నేనే కాదు, ఎందరో రాజకీయ జీవితాలు నాశనం చేసిన వ్యక్తి. ముఖ్యంగా ఫ్రెండ్స్ జీవితాలు నాశనం చేశాడు. బాలసుబ్రహ్మణ్యం తీసుకున్నా, అటు కాళ్ళ చిన్న తీసుకున్నా, ఎందరో ఫ్రెండ్స్, ముఖ్యంగా పెద్దలైతే కోకొల్లలు. పీలా మహాలక్ష్మి నాయుడు గారిని ఎంపీపీ కాకుండా అడ్డుకున్నారు, దాడి తాతారావు గారిని కార్పొరేటర్ కాకుండా అడ్డుకున్నారు, అదేవిధంగా పెంటకోట త్రినాథ్ గారిని కార్పొరేటర్ కాకుండా అడ్డుకున్నారు. అదేవిధంగా ఒకరు కాదు, ఎందరినో ఎందరి జీవితాలతో, ముఖ్యంగా కాపు సోదరులు అయితే గంటల పెంటారావు గారు, అతను 2001లో ఆ కావాలని అతను ఎమ్మెల్యేగా ఉండి కూడా దాన్ని బీసీ రిజర్వేషన్ చేయించి అతని రాజకీయ జీవితాన్ని నాశనం చేశారు. అదేవిధంగా గంతకోరు మాధవరావు గారు అయితే ఆ రోజున అతను లేకపోతే 1999లో టికెట్ రాదు. ఇతను వెళ్ళి బండారు సత్యనారాయణమూర్తి గారిని బెదిరిస్తేనే ఇతనికి 1999లో టికెట్ వచ్చింది. అలాంటి గంతకోరు మాధవరావును జడ్పీటీసీగా నిలబెట్టి అతన్ని దారుణంగా ఓడించారు. అదేవిధంగా కార్పొరేటర్గా నిలబెట్టి మళ్ళా ఓడించారు. అంటే ఇంతమంది రాజకీయ జీవితాల్ని నాశనం చేసినటువంటి గణబాబు గారు ఈ 55 సంవత్సరాలు నిండిన తర్వాత అయినా సరే అతనిలో మార్పు రావాలని ఆ సింహాద్రి అప్పన్నని కోరుకుంటున్నాను. ఎందుకంటే సింహాద్రి అప్పన్న దయవల్లే మీ రోజు ఆ రోజు చిలకలూరుపేటలో జరిగిన ప్రమాదం నుంచి బయటపడ్డారు. కాబట్టి ఆ స్వామి మీకు ఒక మంచి జీవితాన్ని ఇచ్చారు, మంచి పదవులు ఇచ్చాడు.
మీ అదృష్టం మరి సింహాద్రి అప్పన్న దయ్యో తెలియదు. అలాంటిది మీరు ఈ శేష జీవితం అంటే 55 సంవత్సరాల నుంచి మిగిలిన జీవితంలోనైనా సరే మీరు అందరికీ ఉపయోగపడి మీ కుటుంబ సభ్యులకు, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి, ముఖ్యంగా మాలాంటి వాళ్ళకి అవసరం లేదు, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్లకు మీరు న్యాయం చేయాలని ఆ సింహాద్రి అప్పన్న సాక్షిగా కోరుకుంటున్నాను.